Praise the Lord. ఈ దినము కొరకు సిద్ధపరచబడిన దేవుని వాక్యం చదువుకుందాం. శ్రద్ధగా ఆలకించగలరని మనవి. ఆదికాండము పంతొమ్మిదవ అధ్యాయము ఇరవై ఏడవ వచనం చదువుకుందాం. శ్రద్ధగా విందాం.
తెల్లవారినప్పుడు అబ్రహాము లేచి తాను యెహోవా సన్నిధి నిలిచిన చోటికి వచ్చి సొదొమ గొమొర్రాల తట్టును ఆ మైదానపు ప్రదేశము యావత్తును చూడగా, అదిగో ఆ ప్రదేశపు పొగ ఆవము పొగవలె లేచుచుండెను.
చాలు. ప్రభునందు పిల్లరా, ముందుగా మీకు హృదయపూర్వక వందనములు తెలియచేస్తూ ఉన్నాను. ఎర్లీ మార్నింగ్ లేచి దేవునితో ఏకాంత సమయం గడపటానికి ఒక గొప్ప ఉదాహరణ అబ్రహాం ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. ఎంత ప్రార్థిస్తున్నాడు అంటే మౌనంగా దేవుని సన్నిధిలో ధ్యానం చేయటం. ఇక్కడ నాలుగు విషయాలు మనం గమనిస్తూ ఏంటంటే, ఆయన ఉదయాన్నే లేచాడు. ఇదొక వండర్ఫుల్ క్రిస్టియన్ హ్యాబిట్గా మారాలి. ఇది మనకి ఒక అద్భుతమైన దివ్యమైనటువంటి క్రైస్తవ అలవాటుగా చేసుకోవాలి దీన్ని. ఉదయాన్నే లేవటం మాత్రమే కాదు, దేవుణ్ణి కలుసుకోవటానికి ఒక ప్రత్యేక స్థలానికి వచ్చినట్లుగా చూస్తున్నాం. మన యొక్క నివాస స్థలాల్లో మనము దేవునితో ప్రత్యేక స్థలాన్ని మనం ఆయనతో సహవాసం గడుపుతున్నామా? అంతేకాదు, రోజు చేసేవాడు ఈ పని. అంటే రోజు ఉదయం లేచేవాడు, రోజు దేవుని కలవడానికి ప్రత్యేక స్థలానికి వచ్చేవాడు. అప్పుడప్పుడు కాదు. దేవుని పిల్లలుగా మనము రోజు ఉదయం లేచి దేవునితో సహవాసం చేయటం ప్రతిరోజు ఆయన చేసేవాడు ఆ విధంగా. అంతేకాదు, నాలుగోది ఏంటంటే, దేవుని ఎదుట నిలబడి ప్రభు తనతో మాట్లాడేంత వరకు కూడా అక్కడి నుంచి లేచేవాడు కాదు. నేను మాట్లాడేవాడు, మళ్ళీ తిరిగి ప్రభు మాట్లాడేంత వరకు కూడా వేచి ఉండేవాడు. క్వైట్ టైం అంటారు ఇంగ్లీష్లో దీన్ని. మౌనంగా ధ్యానించేసేటువంటి సమయం. ఇదే ప్రతి క్రైస్తవుని రోజువారీ జీవిత రహస్యంగా మారాలండి. విజయాలు పొందుకోవాలంటే ఇక్కడ గెలవాలి మనం ఖచ్చితంగా. ఈ రోజువారీ ఉదయం లేచేటువంటి విషయంలో, దేవునితో కలిసేటువంటి విషయంలో, సహవాసం చేసేటువంటి విషయంలో విఫలమైపోకూడదు ఎప్పుడు కూడా. మనం దేవుని కార్యాలు చేయలేం, బలంగా నిలబడలేం దేవుని విషయంలో. ఎవరైతే దీనిలో విఫలమైపోతారో ప్రతి దాంట్లో కూడా వాళ్ళు అటువంటి వారు వెనక్కి తగ్గుతారు అని బైబిల్ పరిశీలకులు కూడా చెప్తూ ఉంటారు. వెనక్కి తగ్గిపోతారు విషయం. పట్టుదలతో ఉంటే మాత్రము మనం ప్రభువులో దినదినాభివృద్ధి చెందుతామండి ఖచ్చితంగా.
అటువంటి సమయాన్ని గడపాలి. భక్తులైన పేతురు కూడా ఇలా చెప్తూ ఉంటాడు, మన ప్రభును రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు యొక్క కృప ఎందును జ్ఞానముందును అభివృద్ధి పొందండి అంటాడు. ఆ development మనకు కనపడాలి. దేవునిలో ఎంతవరకు మనం అభివృద్ధి చెందుతూ ఉన్నాం, మన జీవిత రహస్యం ఏమిటి, ఇక్కడ ఎదుగుతూ ఉన్నాడు. దేవుని ఎదగటానికి ఇది చాలా ఒక ముఖ్యమైన అడుగండి. ఎలాగైనప్పటికీ కూడా ప్రతిరోజు మనం క్రీస్తుకు దగ్గర అవ్వడానికి ఏదో ఒక మార్గాన్ని కానీ మనం కనుక్కున్నాం అనుకోండి, ఎలాంటి పరిస్థితుల్లోనైనా సరే సత్యం కోసం నిలబడటానికి మనం సిద్ధంగా ఉంటాం. వ్యతిరేక శక్తులను ఎదుర్కొంటానికి సిద్ధపడి నిలబడి ఉంటాం. పిల్లలు, జనరల్గా ఆలోచించేద్దాం. ఒక మెక్ ఒక మొక్క పెరగాలి అంటే గాలి కావాలి, సూర్యరశ్మి కావాలి, నీరు కూడా కావాలి. అలాగే శరీరం కూడా అభివృద్ధి చెందాలి అంటే దీనికి గాలి ఉండాలి, సూర్యరశ్మి ఉండాలి, ఆహారం పోషణ కూడా మనకు ఉండాలి ఖచ్చితంగా. మరి ఆధ్యాత్మికంగా కూడా మనం ఎదగాలి కదా. ఎదగాలంటే మరి ఆధ్యాత్మిక పోషణ కూడా అవసరమే కదండి. ఇక్కడ అబ్రహాము మనకు గొప్ప ఉదాహరణ అనుకున్నాడు. మన క్రైస్తవ జీవితంలో ఆధ్యాత్మిక జీవితాలకు కూడా పోషణ అవసరం. అప్పుడప్పుడు కాదండి. దావీదు కూడా అంటాడు, యెహోవా ఉదయమున నా కంఠస్వరము నీకు వినబడును అంటాడు. నా ప్రార్థన నీ సన్నిధిని సిద్ధం చేసి కాచుకుని ఉంటాను అని చెప్తాడు. మనము గెలవటానికి రహస్యం అండి ఇది. జీవితంలో నిలబడటానికి, విజయం పొందటానికి ఒక రహస్యం ఇది. మరి ఉదయమేనండి పాస్టర్ గారు అంటారేమో. యేసయ్య ఉదయం మాత్రమే కాదు, కొన్నిసార్లు రాత్రంతా ప్రార్థించాడు ఆయన. మనకి బైబిల్ కనబడుతుంది, రాత్రంతా ఆయన మనకు మాదిరి. ఈ క్వైట్ టైం, ఏకాంతంగా మౌన ధ్యాన సమయం యొక్క ప్రాథమిక ఉద్దేశం ఏంటంటే మనం దేవునితో సహవాసం కలిగి ఉండడం ప్రాథమిక ఉద్దేశం. సెకండ్, రెండవది ప్రయోజనం ఏమిటి అంటే పిల్లరా, అలా గడపటం ద్వారా దేవుని యొక్క బలమును మనం పొందుకుంటాం. దేవునితో సహవాసం మనకుంటుంది, దేవుని యొక్క బలాన్ని కూడా మనం పొందుకుంటాం. ఎందుకంటే క్రైస్తవ జీవితం ఎప్పుడు కూడా పాపమునకు, లోకమునకు, సాతానుకు ఎప్పుడు కూడా పోరాడేటువంటి జీవితం అన్నమాట ఇది. నిత్యము కూడా పోరాటాల్లో ఉంటాం. సో కాబట్టి దేవుని యొక్క శక్తితో మనం ఎదిరించాలి. ఆయన అంటున్నాడు, నువ్వు అనుమతిస్తే ఆయన తన శక్తితో మనల్ని నింపుతాడు. ఆ విధంగా దేవునిలో సహవాసం చేస్తూ దేవుని బలం పొందుకుంటూ విజయంతో దినదినాభివృద్ధి చెందుదుము గాక. Amen. Please all of close your eyes. I will pray for you. My heavenly Father, you are the one of the one, so Lord of lords, my Father. తండ్రి, నీకు వందనములు. You are only one. మీరు మాత్రమే మహిమకు అర్హుడు నాయన. నీతో మౌనంగా ధ్యానం సమయం గడిపే కృప అనుగ్రహించి, అది అప్పుడప్పుడు కాకుండా ప్రతి దినము కూడా నీతో సహవాసం చేసే కృప అనుగ్రహించమని ప్రభువైన క్రీస్తు నామమున ప్రార్థించి స్తుతిస్తున్నాము తండ్రి. Amen. Glory to God. Thank you one and all.